Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నవోదయ ఆరవ తరగతి ప్రవేశ పరీక్షలో అర్థమెటిక్ అనేది ఒక పార్ట్ అనేది ఉంటుంది. ఆ పార్ట్లో మనకి ఇది fourth chapter factors and multiplication సంబంధించి క్వశ్చన్స్. ఈ క్వశ్చన్స్ అనేవి మనకి దాదాపుగా టూ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ టూ క్వశ్చన్స్ కూడా మనం పర్ఫెక్ట్గా ఎగ్జామ్ హాల్లో చేయాలి అంటే కొన్ని మోడల్ క్వశ్చన్స్ అండ్ ప్రీవియస్ ఇయర్లో ఇవ్వబడినటువంటి కొన్ని క్వశ్చన్స్ ప్రాక్టీస్ బాగా చేయాలి. ఈ ప్రాబ్లమ్స్ అనేవి sixth, seventh, eighth, fifth class ఈ నాలుగు క్లాసుల్లో ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ మల్టిప్లికేషన్ సంబంధించి క్వశ్చన్స్ ఇవి. అంటే ఎయిత్ వరకు కూడా సిలబస్ అనేది ఈ అర్థమెటిక్ టెస్ట్లో ఇవ్వడం జరుగుతుంది కాబట్టి పిల్లలకి కొంచెం కఠినంగానే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క ప్రాబ్లమ్ని ఒక ట్వంటీ టైమ్స్ ప్రాక్టీస్ చేసినట్టయితే మీరు ఖచ్చితంగా మీ క్లాసు ఎగ్జామ్ హాల్లో మీరు చేయగలుగుతారు. ఇప్పుడు ఈ క్వశ్చన్ చూసినట్టయితే all prime factors of one eighty two are అని అన్నాడు. వన్ ఎయిటీ టూకి ఉన్నటువంటి ప్రైమ్ ఫ్యాక్టర్స్ అన్నాడు. ఫ్యాక్టర్స్ అనేవి ఉంటాయి, అందులో ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయాలన్నమాట. అంటే ఒక ప్రైమ్ నెంబర్ తీసుకోండి, టూ అనే ప్రైమ్ నెంబర్, టూ నైన్ జా టూ వన్ జా, టూ నైన్ జా ఎయిటీన్, టూ వన్ జా, అంటే టూ టేబుల్తో కట్ చేయాలన్నమాట, డివైడ్ చేయాలి. మళ్ళీ ఇది సెవెన్ టేబుల్లో పోతుంది, సెవెన్ వన్ జా సెవెన్, ఇంకా టూ వన్ మిగిలింది, టూ వన్ మిగిలింది, సెవెన్ త్రీ జా. టూ అనేది ప్రైమ్ నెంబరే, సెవెన్ అనేది ప్రైమ్ నెంబరే, థర్టీన్ అనేది ప్రైమ్ నెంబర్. అంటే వన్ ఎయిటీ టూ అనేది ఎలా వస్తుంది? టూ టూని సెవెన్తో మల్టిప్లై చేసి ఆ వచ్చిన దాన్ని థర్టీన్తో మల్టిప్లై చేసి వన్ ఎయిటీ టూ రావడం జరుగుతుంది. అంటే ఈ వన్ ఎయిటీ టూని ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కింద రాయగలిగాం అన్నమాట. అప్పుడు ఈ ప్రొడక్ట్లో టూ ఉంది ప్రైమ్ నెంబర్, సెవెన్ ఉంది ప్రైమ్ నెంబర్, థర్టీన్ ఉంది ప్రైమ్ నెంబర్. అది ఎక్కడుంది మనకు ఆన్సర్లో? సి ఆప్షన్లో ఉంది, కావాలని చూడండి. Option C is right answer అవుతుంది. నెక్స్ట్ ట్వంటీ సెవెంత్ క్వశ్చన్ చూడండి. The number of prime factors of two ten is అని అన్నాడు. టూ టెన్కి ఉన్నటువంటి ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఎన్ని అని అడిగాడు. అప్పుడు ఏం చేయాలి? టూ టెన్ని మనం ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్లో డివైడ్ చేద్దాం. టూ టేబుల్లో పోతుంది, టూ వన్ జా టూ టెన్ జా, టూ టెన్ జా ట్వంటీ, ఇంకా వన్ జీరో మిగిలింది, టూ ఫైవ్ జా. అంటే ఈ టూని వన్ నాట్ ఫైవ్తో మల్టిప్లై చేస్తే ఈ టూ టెన్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఏ టేబుల్లో పోతుంది? ఇది ఫైవ్ టేబుల్లో పోతుంది. ఫైవ్ టూ జా ఫైవ్ వన్ జా. మరలా ఏ టేబుల్లో పోతుంది? త్రీ టేబుల్ పోతుంది, త్రీ సెవెన్ జా.
అంటే టూ అనేది ప్రైమ్ నెంబరే, ఫైవ్ అనేది ప్రైమ్ నెంబరే, త్రీ అనేది ప్రైమ్ నెంబరే, సెవెన్ అనేది ప్రైమ్ నెంబరే. అంటే టూ టెన్ని మనము two into five into three into seven అని ఇలా four prime numbers, product of prime numbers కింద రాయొచ్చు అనమాట టూ టెన్. అంటే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా ఎన్ని ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి? ఫోర్ ఉన్నాయి కాబట్టి option fourth one is right answer, అదే option B is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ కొంచెం చూడండి. The prime factors of two three one zero అని అన్నాడు. టూ త్రీ వన్ జీరోకి మనకి ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఎన్ని ఉంటాయి, అవి ఏమిటి అని అడిగాడు. అడిగినప్పుడు ఏం చేయాలి, మనకి టూ త్రీ ఫైవ్ జీరోకి మనం ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయాలి. ఓకే, ఇక్కడ మనం టూ త్రీ వన్ జీరో తీసుకున్నాం. ఇప్పుడు టూ టేబుల్లో పోతుంది, ఎందుకంటే వన్స్ ప్లేస్లో జీరో ఉంది కాబట్టి. టూ లెవెన్ జా ట్వంటీ టూ, ఇంకా వన్ వన్ మిగిలింది. టూ ఫైవ్ జా టెన్, టూ ఫైవ్ జా. ఇప్పుడు ఇది ఫైవ్ టేబుల్లో పోతుంది. ఫైవ్ టూ జా టెన్, ఇంకా వన్ ఫైవ్ మిగిలింది. ఫైవ్ త్రీ జా ఫైవ్ వన్ టూ థర్టీ వన్ ఉంది కదా, లెవెన్ టేబుల్లో పోతుంది. లెవెన్ టూ జా ట్వంటీ టూ, ఇంకా వన్ మిగిలింది ఇక్కడ, వన్ వన్ లెవెన్ వన్ జా. ఇంకేంటి, త్రీ టేబుల్లో పోతుంది, త్రీ సెవెన్ జా. అంటే ఇది ప్రైమ్ నెంబర్, ఇది ప్రైమ్ నెంబర్, ఇది ప్రైమ్ నెంబర్, ఇది ప్రైమ్ నెంబర్, ఇది ప్రైమ్ నెంబర్. అంటే two three one zero two thousand three hundred టెన్ని two into five into eleven into three into seven అని ఇలా different different prime numbers, product of prime numbers కింద రాయొచ్చు అనమాట. అంటే ఇక్కడ ఎన్ని ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయి? టూ ఉంది, త్రీ ఉంది, ఫైవ్ ఉంది, సెవెన్ ఉంది, లెవెన్ ఉంది. ఈ ఆన్సర్ మన ఎక్కడుంది? Two three five seven eleven option ఏలో ఉంది కాబట్టి option A is right answer అవుతుంది. ఈ ఫైవ్ కూడా అక్కడే ఉన్నాయి, ఏలోనే ఉన్నాయి చూడండి. ఓకే, నెక్స్ట్ కొంచెం చూడండి. Prime factors of two forty are అన్నాడు. అంటే టూ ఫార్టీని ప్రైమ్ ఫ్యాక్టర్స్ చేయాలి. అంటే టూ టేబుల్లో పోతుంది. టూ వన్ జా టూ టూ జా టూ జీరోస్, అంటే టూ వన్ ట్వంటీ జా టూ ఫార్టీ, టూ సిక్స్టీ జా వన్ ట్వంటీ, టూ థర్టీ జా సిక్స్టీ, టూ ఫిఫ్టీన్ జా థర్టీ, త్రీ ఫైవ్ జా. అంటే ఈ టూ ఫార్టీని మనం ఏ విధంగా రాయొచ్చు? That equal two ఫార్టీని two into two ఎన్నో ఎన్నిసార్లు ఉంది? ఫోర్ టైమ్స్ ఉంది. Two one two three four and three and five. చూడండి ఇది ఎక్కడుందో, టూస్ ఏమో ఫోర్ టైమ్స్, ఒక త్రీ ఒక ఫైవ్, అంటే మనకి option B is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. The product of first three multiples of four. Multiples of four తీసుకోవాలి. ఫోర్ యొక్క multiples ఏంటి? ఫోర్ ఒకటి, ఫోర్ వన్ జా ఫోర్, ఫోర్ టూ జా ఎయిట్, ఫోర్ త్రీ జా ట్వెల్వ్.
ఇవి ఎన్ని తీసుకోవాలి? ఫస్ట్ త్రీ మాత్రమే తీసుకోమంటున్నాడు. Multiples ఆఫ్ ఫోర్ అంటే ఇవి ఫోర్ వన్ జా ఫోర్, ఫోర్ టూ జా ఎయిట్, ఫోర్ త్రీ జా ట్వెల్వ్. ఎన్ని తీసుకోవాలి? ఫస్ట్ త్రీయే తీసుకోవాలి. ఏం చేయమంటున్నాడు? ప్రొడక్ట్. ప్రొడక్ట్ అంటే మల్టిప్లికేషన్ చేయమంటున్నాడు ఈ రెండింటిని, ఈ మూడింటిని. ఫోర్ ఎయిట్ జా థర్టీ టూ. ఈ థర్టీ టూ వచ్చింది కదా, దానిని ట్వెల్వ్తో డి మల్టిప్లై చేయాలి. ట్వెల్వ్ టూ జా twenty four, two twelve three జా thirty six, thirty six two కలిపితే థర్టీ ఎయిట్. అంటే మనకి దీని ఆన్సర్ ఎంత వచ్చింది? ఈ మూడు కూడా మల్టిప్లై చేస్తే త్రీ ఎయిటీ ఫోర్ రావడం జరిగింది. ఎక్కడుంది మన answer? Option B is right answer అవుతుంది. ఓకే, ఈ విధంగా చేయాలి. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.